అంబేద్కర్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు. కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, ముట్టుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఇలా ఉండేది. ఆ సమయంలో ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయనే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన రామ్జీ మాలోజీ సత్పాల్ మరియు భీంబాయ్ దంపతులకు మధ్యప్రదేశ్లోని మావో గ్రామంలో మహర్ కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులంను అంటరాని వారిగా పరిగణించారు. అంబేద్కర్ గారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. పంతొమ్మిది వందల ఏడులో ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్లో అంబేద్కర్ గారు మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండు నాటికి బాంబే యూనివర్సిటీలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పట్టా పొందారు. ఉన్నత విద్యల మీద ఆసక్తితో అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరి పీజీ మరియు పిహెచ్డి పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదహారులో లండన్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. అక్కడే అంబేద్కర్ గారికి డాక్టరేట్ లభించింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి అంబేద్కర్ గారు అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. కొంతకాలానికి కోల్హాపూర్ మహారాజ్తో కలిసి మూక్ నాయక్ అనే పత్రికను, అలాగే బహిష్కృత్ భారత్, జనత, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలను నడిపారు. ఆయన రాజకీయాలకు వచ్చి Independent Labour Party, Scheduled Caste Federation అనే పొలిటికల్ పార్టీలను స్థాపించారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతాలతో ఆయన పోరాటం చేశారు. సంపద కోసము, అధికారం కోసము కాదు, అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన పోరాటం చేశారు. స్వాతంత్రం వచ్చిన తరువాత అంబేద్కర్ గారికి కేంద్ర మండలిలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశ రాజ్యాంగం రాసే అవకాశం.